ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం. గత 2024 మే నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తిని. నేను ఓడిపోయినప్పటికీ అనేక కార్యక్రమాలు చేపడుతూ ప్రజల మధ్యలోకి వెళ్తూ వారి సమస్యల పట్ల అవగాహన చేసుకుని ప్రజలు ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటన్నిటినీ క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ వస్తున్నాను. ఒక్కొక్క పల్లె గ్రామాలకు వెళ్ళినప్పుడు వారి యొక్క రోడ్లు, గ్రామాలలో ఏ విధంగా రోడ్లు గుంతలు గుంతలుగా ఉన్నాయో, వారికి త్రాగునీటి సమస్యను వారు ఏ విధంగా ఎదుర్కొంటున్నారో క్షుణ్ణంగా ప్రజలు వివరించారు. నేను చాలా చిన్నవాడిని. నేను చదివిన చదువును బట్టి నాకు నేర్పించిన ఆ యొక్క ఉపాధ్యాయులు, గురువులు వారి యొక్క గొప్పతనం సూచనల మేరకు వారు నేర్పించిన బోధనలు గొప్పవి కనుక ఆ దిశగా నేను ముందడుగు వేస్తున్నాను. ఆ చదువు గొప్పదని భావించి నాకు చదువు నేర్పించిన ఉపాధ్యాయులు గొప్పవారు కనుక వారి సూచనలు బట్టి నేను ఈ విధంగా ముందుకు వెళ్తున్నాను. ఒక రాజ్యంలో ప్రజలు గొప్పగా జీవించాలంటే ఆ యొక్క రాజ్యంలో రాజ్యాన్ని పరిపాలించే నాయకుడు సమర్థుడై ఉండాలి. ప్రజల సమస్యలు ప్రజలతో మమేకమై ప్రజలు ఏమనుకుంటున్నారో వారి సూచనలు, సలహాలు తీసుకున్నప్పుడు ఆ విధంగా ప్రజలకు మేలు జరిగినట్లయితే, ప్రజలకు గొప్పగా అభివృద్ధి పనులు చేసినట్లయితే ఆ రాజ్యం గొప్పగా బాగుపడుతుంది. ప్రజలారా, మనం ఓట్లు వేసేటప్పుడు నా కులానికి సంబంధించిన నాయకుడా, నా మతానికి సంబంధించిన నాయకుడా అని మనం ఎన్నడూ కూడా చూడకూడదు.
ప్రజలారా, దయతో గ్రహించండి. ఎన్నికల సమయంలో డబ్బు మద్యం పంచుతున్నారు. పేద ప్రజలకు సేవ చేయాలంటే డబ్బు మద్యం పంచాలా? ఇది ఎంతవాటికి సబబు? ప్రజలారా, మీరు దయతో గ్రహించండి. మన పూర్వీకులు రాబోయే తరాల వారి కోసమని వారు ఎంతో కష్టపడి వారి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా వారు వారు ఎంచుకున్న లక్ష్యం దిశగా పోరాడారు. వారు లక్ష్య సాధనకై సాధించుకునే విధంగా వారు గెలిచే వరకు పోరాడారు. ఇలా మనం కూడా ముందుకు వెళదాం. మన అభివృద్ధి.